హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఏదన్నా అప్పటికప్పుడు చేసుకొని కోడిగుడ్డుతో తినాలనుకుంటే ఈ విధంగా సింపుల్గా నేను వీడియోలో చూపించినట్టు చేసేయండి. అసలు ఎందుకు, మీరు చాలా ఈజీగా కూడా చేసేస్తారు. ఒకసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక బాణీలో నూనె నూనె కాస్త ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా పోసుకొని వేడి చేసుకోవాలి. దాంట్లోకి నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని ఈ విధంగా చీలికలు చేసి వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత నేను మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో బాగా వేయించుకోండి. చూడండి, ఉల్లిపాయ ఈ విధంగా బాగా రంగు మారటానికి రెడీగా ఉంది. ఈ విధంగా ఆయిల్ వేగేటప్పుడే మనం రుచికి సరిపడా ఉప్పుని అలాగే చిటికెడు పసుపుని కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో వేయించుకున్నాం కదా, చూడండి ఎలా రంగు మారిందో. ఇప్పుడు ఇది నేను చూపించబోయేది వెల్లుల్లి కారం. వెల్లుల్లి కారం ఎలా చేశానంటే కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు వెల్లుల్లి, ఒక స్పూన్ కారం వేసానండి. ఈ మూడు బాగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇట్లా బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నేను ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఐదు కోడిగుడ్లను ఉడకబెట్టుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, వెల్లుల్లి అదంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఎట్లా నురుగు వస్తుందో వేగే కొద్దీ కోడిగుడ్డు. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కొంచెం వేగనిస్తే చూడండి ఆయిల్ అంతా పైకి ఎలా నురుగులా కనిపిస్తుందో. ఇప్పుడు బాగా కలుపుకొని రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.